సంస్థల పైన కూడా మనందరం ఒక పద్ధతి ప్రకారం పనిచేసే సాధ్యమవుతుంది ఇప్పుడే మళ్ళీ ఒకసారి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మన అందరి మీద ఒక బాధ్యత ఉంది ఒక విధంగా మనందరం మనుషులమే నాకు జరిగిన అవమానం నన్ను వెంటాడుతూ ఉంటుంది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి నా జీవితంలో మొట్టమొదటిసారిగా నా కళ్ళలో నీళ్లు పెట్టిన సందర్భం ఒకటే ఒక సందర్భం అది హౌస్లో నాకు జరిగిన అన్యాయంతో నా జీవితాంతం జ్ఞాపకం ఉంటుంది దేనికి భయపడలేదు నన్ను సంపదవరణ తెలిసిన ఇరవై నాలుగు క్లేమ్ ఓర్ నా మీద బ్లాస్ట్ చేసినప్పుడు నేను బాధ్యత ప్రవర్తించాను తప్ప ఆధార్యంతో నేను మాట్లాడలేదు నా కళ్ళలో చుక్క కానీ రాలేదు పవన్ కళ్యాణ్ గారు ఎంత విసిగిపోయాడో మీరు చూసుకుంటారు ఫ్యామిలీ విషయాలు మాట్లాడుతూ ఉంటే ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి నేను కూడా మాట్లాడాను ఇది చూసిన తర్వాత వాడికి బుద్ధి రావాలనే ఉద్దేశంతో అలాంటి వ్యక్తులకి ఒక మాట అన్నాను పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పారయ ఆయన ఏది చేసినా చట్టపరంగా మ్యారేజ్ చేసుకుంటూ తప్పులేదు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు అని చెప్తే ఒక మాట ఉన్నా నువ్వు కూడా ఇన్నిసార్లు కలవరిస్తున్నావు పోయి కాపా సేవయపోయా అని చెప్పా ఆనాటి ముఖ్యమంత్రిని ఇవన్నీ మాట్లాడుతున్నావు ఎందుకు అనవసరంగా మాట్లాడుతావు వ్యక్తిగతంగా తీసుకురావద్దు కుటుంబాలు వ్యవస్థ తీసుకురావద్దు అదే నేను కోరుతున్న ఎక్కువ ఉంటే మెంబర్స్ ఉందని ఏ వ్యక్తి కూడా వేరే మహిళలకో ఏ మాత్రం కూడా వాళ్ళ మనోభావాల దెబ్బ తినే విధంగా మీరు పనిచేయద్దండి ఎవరైనా సరే అది మనం వరస్ట్ క్రిటిక్ అయినా సరే సోషల్ మీడియాలో కూడా నేను అది కూడా చెప్తున్నా ఈ రోజు నుంచి సోషల్ మీడియాలో చాలా స్ట్రిక్ట్ గా పెడతా అవసరమైతే మొత్తం అనలైజ్ చేస్తా సపరేట్ విభాగం పెడతాం ఎవడైనా సరే ఆడబిడ్డల పట్ల అసభ్యంగా వాళ్ళు దెబ్బతీసే విధంగా మాట్లాడతా చేస్తే అలాంటి వాళ్ళని వదిలి పెట్టను పబ్లిక్ లో పెట్టి ఏం చేయాలి చేసి చూపిస్తా డెమాన్స్ట్రేషన్ ఆ విషయంలో ఎక్కడా రాజీ లేదు అయితే నేను మిమ్మల్ని కోరేది ప్రజలు మనకు అధికారం ఇచ్చారు అధికారం ఇచ్చింది ప్రతీకారాన్ని తీర్చుకోవడానికి కాదు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఎమ్మెల్యేలు అవుతాను మనకు అనిపిస్తుంది ఇన్ని రోజులు వాడు వేధించాడు నా కార్యకర్తలు ఆనందంగా ఉంటారు నేను కూడా వేధిస్తే నా కార్యకర్తలు తృప్తి పడతారనుకుంటారు కానీ అది మాత్రం చేయొద్దండి మన